ఓం జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలోనండి చక్కగా పిల్లలు అందరు పెద్దలు అందరూ ఇష్టపడేటువంటిది ఆ పదార్థానికి చెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, మనకి ఇప్పుడు సీజన్ ఏంటంటే మామిడికాయ సీజన్. ఈ మామిడికాయ సీజన్లో అనేక రకాలు చేసుకుంటూ ఉంటాము. అలాంటిదే మామిడికాయ జామ్ అనేటువంటిది తయారు చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు ఏమిటి, అది ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని మీకు చెప్తానండి. మరి ఆలస్యం ఎందుకండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగో చూడండి, ఇది అంటే తెచ్చుకుని 2-3 రోజులు అయిపోయింది. ఇది కొబ్బరి మామిడికాయ అంటామండి. ఈ కొబ్బరి మామిడికాయ తీసుకోవచ్చు, లేదా బంగినపల్లి తీసుకోవచ్చు, లేదా కలెక్టర్ కాయ తీసుకోవచ్చు. ఈ మూడు కూడా కమ్మతనంగా ఉంటుంది కాబట్టి జాముకు బాగుంటుంది. పుల్లకాయ తీసుకుంటే ఎంత బెల్లం వేసినా దాంట్లో పులప అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి కాయ తీసుకుంటే, ఒక కాయ ఇంత కాయ తీసుకుంటే ఎంత జామ్ అవుతుందో చూద్దురు కానీ. అది ఈ కాయని ఏం చేయాలంటే అండి, తొక్క తీసేసి తురుముకోవాలండి. ఇలా పై పీలర్తో తొక్క తీసేసిన తర్వాత దీన్ని చక్కగా తురుముకోవచ్చు. లేదండి మేము తురుముకోలేము, మాకు ఇలాంటి తురుముది లేదనుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని చక్కగా మిక్సీ జార్లో ముద్దలా చేసుకోవచ్చండి. అది మన ఇష్టంతో కూడుకున్నటువంటిది. మనకి కొంచెం పలుకు పలుకుగా ఉండాలంటే మనం తురుముకోవాలండి. లేదు ముద్దలా ఉండాలి అనుకుంటే మిక్సీ జార్లో వేసేసుకుని ముద్ద చేసుకోవచ్చండి. ఇది దీన్ని అయిన తర్వాత ఇంకా దీనికి ఏమేం పదార్థాలు కావాలి, ఎలా తయారు చేయాలి అనేటువంటి విషయాన్ని చూపిస్తాను. తొక్క తీసేసి తురిమిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి మామిడికాయ శుభ్రంగా తురిమేసుకున్నానండి. చక్కగా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కొలుచుకోవాలండి. ఇది కమ్మటికాయ కాబట్టి పర్వాలేదు. ఇగో మనము ఈ ఒక గ్లాసో గిన్నె ఏదో ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న దాన్ని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న దాన్ని ఇప్పుడు ఇలా నిండా కొలుచుకున్నాం కదా, ఒక గ్లాస్ అయింది. దలసడమాటి గిన్నెని పెట్టుకోండి. ఇలా వేసేసుకోండి. ఒక్క గిన్నె కడిగి అలా పెట్టుకున్నాను. ఒక గ్లాసు ఇదిగోండి నిండా కొలుస్తున్నాను, రెండో గ్లాసు. ఇక అంటే నిండా 3 గ్లాసులు అయినట్టు అనుకోండి. ఇగో మీకు కనపడిందా, నిండా 3 గ్లాసులు. అయితే ఇప్పుడు ఎలా వేసుకుంటాను 3 గ్లాసులకి అని చెప్పి అనుకుంటున్నారు కదా, 6 గ్లాసులు అంటే నేను బెల్లాన్ని కొంచెం చక్కెర కొంచెం తీసుకున్నాను. ముందర ఉన్న బెల్లాన్ని ఎన్ని గ్లాసులు వస్తుందో కొలుచుకుందాం. ఒక గ్లాసు బెల్లం, ఇగోండి రెండో గ్లాసుకి తక్కువ వచ్చింది. అయితే ఈ ఎన్ని అని చెప్పాను, 3 గ్లాసులకి 6 వేసుకుంటేనే జాము రుచి చాలా బాగుంటుంది. మాకు కొంచెం పూర్తిగా బెల్లమైనా వాడుకోండి, లేదా పూర్తిగా చక్కెర కూడా వేసుకోవచ్చు. నేను ఇది సగం అది సగం వేసుకుంటున్నాను. ఇక 2 గ్లాసులు పోయడం అయింది కాబట్టి ఇంకా 4 గ్లాసులు ఏం చేస్తా అంటే అండి ఈ చక్కెర కొలుస్తాను. అర్థమైంది కదా. ఈ 4 గ్లాసులు చక్కెర వేశాక అప్పుడు స్టవ్ వెలిగించుతానన్నమాట అండి. 3, 4, ఇదిగోండి 5, అంటే కొంచెం నిండా కొలవలేదనుకోండి 6, అంటే నిండా కొలుచుకుంటే 5.5 గ్లాసులు. ఇది చాలా కమ్మటి కాయ అండి. పుల్లకాయ అయితే నిండా పోసేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మేము అంత తీపి తినమని అన్నవాళ్ళు కొంచెం తగ్గించుకోండి, కానీ ఇది సరైన తీపి అండి, ఎక్కువ తీపి అనేది కాదు. ఇప్పుడు మనం స్టవ్ అనేటువంటిది వెలిగించేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించేసుకున్నాక సమానంగా మంట పెట్టుకుంటూ ఒక గెరిట అనేది తీసుకొని చూడండి ఇలాగ కలిపేసుకుందాం. ఇప్పుడు ఇంకా గిన్నె వేడెక్కలేదు కదా, కలిపిన వెంటనేను మీకు కొంచెం నీరు కింద వచ్చేస్తుంది కాబట్టి అడుగంటడము అలాంటిది ఏమీ ఉండదు. మనం గిన్నెని ఇలా పట్టుకుని చక్కగా కలిపేసుకుందాము. మంట మీద ఉండగానే కలిపేసుకోవచ్చు. అప్పుడు ఈ బెల్లము ఈ పులుపుకి అది కూడా కరుగుతుందండి. కరిగాక ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది చెప్తా అండి. ఒక 15 నిమిషాల పైచర్లే ఇది ఉడకటానికి టైం పట్టుకుంటుందండి. అర్థమైందండి. ఇది ఎన్ని రోజులు నిల్వ ఆగుతుందంటే సమైన పదునుతో చేసుకుంటే 6 మాసాల దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈ జాముని వాడుకోవచ్చండి. ఈ జామ్ అనేటువంటిది బ్రెడ్ మీద, పిల్లలకి చపాతీ మీద, పునకా మీద, పూరీల్లో కూడా నంచుకు తింటారు. ఇంకా ఇష్టమైన వాళ్ళు ఇడ్లీలో, మన ఇష్టం అండి, అది మన ఇష్టంతో కూడుకుంది. ఉత్తినాడు ఇంత తీసుకుని కప్పులో పెట్టుకుని తినేవాళ్ళు కూడా ఉంటారనమాట. నేను ఇగో ఇప్పుడు బెల్లం కరుగుతోంది, కరిగిన తర్వాత మరొకసారి చూపిస్తానండి. ఇదిగో చూడండి, బెల్లం అంతా కరిగిపోతుంది, ఇలా వస్తుంది. చూసినారా, బాగా కనపడిందా మీకు? ఇలాగా వచ్చిన దాన్ని ఏం చేస్తారంటే అండి, మీడియంలోకి పెట్టుకుని కలిపేసుకుని మనం కొంచెం 2 నిమిషాలు ఇటు అటు వెళ్ళొచ్చు. మీడియంలోంచి సిమ్లోకి మార్చేసుకుని ఓ 2-3 నిమిషాలు ఎటైనా వెళ్ళినా కానీ మళ్ళీ వచ్చేయాలన్నమాట. ఇక్కడే ఉండాలని ఏమీ బాధ లేదు. ఈ బెల్లం అంతా కరుగుతుంది. నేను కూడా చూడండి, ఇదిగో మీడియంలోంచి కొంచెం మంటను మార్చేశాను. ఈ గరిటెని ఇలా గిన్నెలోకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 5-10 నిమిషాల దాకా మనం పర్వాలేదు. నేను మళ్ళీ ఒక 5 నిమిషాలు అయ్యాక ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటి దానిని చూపిస్తానండి.
ఇదిగో చూసారా అండి, 5 నుంచి 10 నిమిషాల లోపల ఇంతలా ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిన దాన్ని మనం ఇంకా కొంచెం ఇంకొక 5 నిమిషాలు చక్కగా ఉంచుకుంటే ఇంకా పాకం దగ్గరగా వస్తుంది. ఇప్పుడు చూసారా, తీగ పాకంలా ఉందన్నమాట. ఇంకా దగ్గరగా వచ్చి జాము తెలుసు కదా మీకు అందరికీను, ఆ విధంగా మనం తయారు చేసుకోవాలి. తయారు చేసేసుకొని ఇందులో నూనె కానీ నెయ్యి కానీ ఏమీ అవసరం లేదండి, ఇలాచీ పొడి కానీ ఏమీ అవసరం లేదు. దీన్ని పక్కన పెట్టేసుకుంటే సరిపడుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కావాలంటే ఫుడ్ కలరు ఎరుపు, పసుపు మీ ఇష్టం అన్నమాట అండి. ఆ రెండు కలర్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు. కొంతమంది గ్రీన్ కలర్ లాంటిది వేసుకుంటారు, అది మన ఇష్టం. గ్రీన్ కలర్ వేసుకోవాలన్నప్పుడు చక్కెరతోటే పాకం పట్టుకొని చక్కగాను గ్రీన్ కలర్ వేసుకుంటే కనుకను ఆకుపచ్చలుగా ఉంటుందన్నమాట అండి. ఇక ఇంకొక 5 నిమిషాల లోపల వచ్చేస్తుంది. మంట సిమ్ములోనే ఉంది, చూశారు కదండి, ఇలా ఉంది. ఇప్పుడు నేను ఇలా పెట్టుకుంటున్నాను. మంటను కనపడిందా మీకు? ఇలా పెట్టుకుంటున్నాను. ఇది చక్కగా బ్రెడ్ ఉంటే చాలండి, పెనం మీద కాల్చేసేసి కొంచెం ఇది కాల్చేసుకుని పెడితే ఇందులో మనకి ఎఫెక్ట్ అయినటువంటిది ఏమీ లేదు. మామిడికాయ అందరికీ తెలుసు, చక్కగా చాలా మంచిది, మనకి ఎనర్జిక్గా పనిచేస్తుంది, వడదెబ్బలు అవి కూడా తగలనివ్వదు మామిడికాయ, అంత ప్రయోజనకారి. ఇక బెల్లము చక్కెర, బెల్లం అంటే చక్కెర ఇష్టపడలేదు అనుకోండి, పటికి బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. పటికి బెల్లం వేసుకోవచ్చు, బ్రౌన్ షుగర్తో చేసుకోవచ్చు, ఇక లేకపోతే బెల్లంతో చేసుకోండి. లేదు మాకేం పర్వాలేదు అనుకున్న వాళ్ళు చక్కెరతో చేసుకోండి, అది మన ఇష్టంతో కూడుకున్నది. మరి పిల్లలకి కొన్ని కొన్ని తినము అని చెప్తూ ఉంటారు కదండి, తినమని మనం చెప్పండి, మీరు నోట్లో పెట్టండి కలిపి ఏవైనా సరే కొన్ని. ఆరోగ్యం అనేటువంటిది మన చేతుల్లో కొంత ఉంటుంది, కొంత మన అదృష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి మనం సాధ్యమైనంత మట్టుకి పిల్లలకి అన్ని రుచులను తినిపించేటట్ల చేద్దామన్నమాట. చూసారా, ఇంకొక 2 నిమిషాలు అవుతే దగ్గరగా వస్తే ఏం లేదు, జామ్ అనేది అందరికీ తెలుసు కదండి, ఇలా దగ్గరగా అవ్వాలి కదా. కొంచెం దగ్గరగా వచ్చాక మీకు నేను చూపిస్తానే అండి. మరి అది ఇగో చూసారండి, దగ్గరగా వచ్చేసింది. అయితే ఆరి దగ్గరగా ముద్దలా అయిపోతుంది. ఇలా ఉండగానే మనం కట్టేసుకుందాం. చూసారా, కనపడిందా మీకు? ఇలా ఉండగానే స్టవ్ బంద్ చేసేసుకో. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఏమీ వెయ్యవలసిన పని లేదండి. మరొకసారి చెప్తున్నాను, మీకు కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి అనుకుంటే పుల్లకాయలు తెచ్చుకోండి. తీతీగా ఉండాలి, ఇలాగ ఉండాలి అనుకుంటే ఇది మీకు ఆరి ఒక అర్ధ గంటలో అయ్యేప్పటికి ముద్దలా అయిపోతుంది. అయితే కొంతమంది చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసుకుంటారు. అది మీకు ఇష్టం అవుతే వేసుకోండి, నేను వేసుకుంటాను. ఎందుకంటే బ్రెడ్ మీద రాసుకున్న ఏదైనా చక్కగా రుచిగా బాగుంటుంది. నేను ఎక్కువ తీసుకోలేదు, మీరు చూడండి ఇంత దానికి ఇగో ఈ పావు టీ స్పూన్ లాగా ఉంది, మీ కంటికి కనపడిందండి. ఇది వేసుకున్నాను. అలాగే బెల్లంలో కూడా ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఉప్పు. ఇంతే, ఇంతకంటే నేను ఎక్కువ అనేది వేసుకోలేదు. ఇంకా మీకు ఇష్టం అవుతేనే వేసుకోండి. ఇందులో ఇలాచీ పొడిలు కానీ ఏమీ అవసరం లేదు. ఇలా కలిపేసుకోండి. ఏమవుతుందంటే అండి, మనకి కారం ఏమీ ఉండదు. మీ ఇంట్లో చంటి పిల్లలు కనుకన అది కనుకన ఉంటే మానేసినా పర్వాలేదు. అప్పుడే చూసారండి దగ్గరకు వచ్చేసింది. మరి ఇది మీరు బాగా ఒక అర్ధ గంటలో దగ్గర పడిపోతుందండి. మీకు ఇంకే డౌట్ అనేది ఏమీ లేదు. చక్కగా ఇలాంటి గాజు సీసాలోకి భద్రం చేసుకోవచ్చండి. మీది అంటే ఇలాంటి ఏదంటే ఇలాంటిదనే కాదండోయ్, మీ దగ్గర ఉండే గాజు సీసాలు, ఎందుకంటే గాజే వాడమంటున్నారు, ప్లాస్టిక్ వద్దంటున్నారు కాబట్టి ఇలాంటి గాజు సీసాలోకి, లేకపోతే తేనె సీసా లాంటి గాజు సీసా ఉన్న అటువంటి దాంట్లో భద్రపరిచి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బయట ఉంటుందంటే ఉంటుందండి, 3 నెలల దాకా బయట కూడా ఖరాబ్ అనేది కాదు. అర్థమైందా అండి? ఇందులో చెడిపోయే గుణం ఏదీ లేదు. అదనమాట. మీరు కూడా మరి మామిడికాయ జామ్ అనేటువంటిది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో. మరి ముద్ద కనుక నవ్వుతండి మీకు ముద్దలా ఉంటుంది, ఇది అయితే కోరులా ఉంది. మీకు అర్థమైందా అండి? ఇగో కోరులా ఉంది. ఇది తింటుంటే పంటి కిందకి బాగుంటుంది. ముద్దలా మీరు గ్రైండర్ చేసుకుని ముద్దలా చేసుకోవాలంటే అలా చేసుకోండి, లేకపోతే ఇలాగైనా చేసుకోవచ్చు. ఇది తింటుంటే మామిడికాయ ముక్క కూడా మనకి పంటి కిందకి పడి మంచి రుచిని కలిగిస్తుంది అనమాట. మరి తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అలాగే అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కమనండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు. మరొక వంటతోటి మీ ముందుకు వస్తానండి.